ఛానలుకి స్వాగతం. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు త్వరలో తులారాశి వారికి పెద్ద అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. అయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో తులారాశి వారి యొక్క జీవితంలో వారు చూసేటటువంటి ఆ అద్భుతం ఏంటి, ఎటువంటి అనుకూలమైన ఫలితాలు అతి త్వరలో వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అందుకే ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి యొక్క స్వతంత్రమైన అభిప్రాయాలు కావచ్చు, అలాగే వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ప్రజలతో వీరిని ఎంతగానో ఆకర్షించబడేలాగా చేస్తూ ఉంటాయి. అలాగే నలుగురితో కలిసిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కావచ్చు, ఏదైనా పని మొదలుపెట్టే ముందు కావచ్చు, వీరు ఒకటికి పదిసార్లు ఆలోచించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక మీ జీవితంలో మీరు ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎంతమందికి ఎంత సహాయం చేసినా కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తులు ఉన్నారనే చెప్పుకోవాలి. అంటే మీ జీవితంలో వారు మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాలుగా మిమ్మల్ని సమస్యల్లోకి నెట్టడానికి ప్రయత్నం చేశారు. మీ యొక్క జీవితంలో వారి వల్ల మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా మీరు అనేకసార్లు చూశారనే చెప్పుకోవాలి. వారిని ఏమీ అనలేక, అలాగే వారు చేసిన పనులకు సాక్ష్యం లేక కూడా మీరు ఎన్నోసార్లు వారిని క్షమించి వదిలేశారు. నలుగురికి చెప్పుకోలేక మనసులోనే ఎంతగానో బాధను అనుభవించారు. అటువంటి వ్యక్తులు మీ ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు, లేకపోతే కనుక మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో కానీ, తోటి వ్యాపారవేత్తల్లో కానీ, మీరు పనిచేసే చోట ఎవరైనా సరే అటువంటి వ్యక్తులు ఉన్నారు. మీ జీవితంలో అనేక రకాల సమస్యలను వారు సృష్టించారు. మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి కూడా వారు ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించి మీరు వదిలేశారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారికి గుణపాఠం నేర్పించే పరిస్థితులైతే ఆ భగవంతుడి ద్వారా కనిపిస్తున్నాయి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. మీ జీవితంలో సకల శుభాలను మీకు ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని అవహేళన చేసి మీరు మానసికంగా కృంగిపోవటానికి కారణమైన వ్యక్తులను ఆ భగవంతుడు క్షమించదలుచుకోలేదు, వారిని శిక్షించదలుచుకున్నాడు. వారికి అనేక రకాల పరీక్షలు పెట్టి వారి జీవితంలో వారు ఏదైతే తప్పు చేశారో, మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించారో దానికి పశ్చాత్తాపాన్ని ఖచ్చితంగా వారు పొందుకుంటారు. అటువంటి కీలకమైన పరిణామాలు వారి యొక్క జీవితంలో మీరు చూస్తారు. ఆర్థికంగా వారు మీకంటే ఉన్నత స్థాయిలో ఉండి మిమ్మల్ని వెక్కిరించిన పరిస్థితులు ఉంటే కనుక ఈ సమయంలో ఆర్థికంగా వారికి వచ్చే నష్టం ఏ విధంగా ఉంటుందంటే, జీవితంలో వారు చేసిన తప్పులు అన్నీ కూడా వారు గ్రహించి మీకు క్షమాపణలు చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులైనా సరే చాలా మట్టుకు మీరు జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను చూశారు. దీనికి కారణం మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు, అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కూడా మీతో ఊరికే గొడవపడే వ్యక్తులు కూడా ఉన్నారు. వారు మీతో కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. మీరు ఎంత ప్రశాంతంగా ఉందామని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక సమస్య క్రియేట్ చేయటం, అనవసరంగా మిమ్మల్ని మాటలు అనటం లాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. వారి వల్ల చాలా సందర్భాల్లో చాలా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోయిన పరిస్థితులు కూడా చూశారు. అయితే ఈ సమయంలో మీరు చేసినటువంటి మంచి పనుల వల్ల కావచ్చు, మీ యొక్క మంచి మనస్తత్వం కారణంగా కావచ్చు, మీరు చేసిన పూజలు దాన ధర్మాల ఫలితం కావచ్చు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో పెద్ద అద్భుతమైతే వారు చూపించబోతున్నారు. మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఒకప్పుడు మిమ్మల్ని అవమానపరిచిన వారు, అవహేళన చేసిన వారు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. అటువంటి అద్భుతం జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అంటే అంత పొగరు ఉన్న మనుషులు మీ దగ్గరికి వస్తారని, మీకు క్షమాపణలు చెప్తారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతమైతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ యొక్క జీవితంలో చూపించబోతున్నారు. ముఖ్యంగా తులారాశి వారికి ఈ ఒక్క అంశంలో మాత్రమే కాదు, అనేక రకాలైనటువంటి అనుకూల ఫలితాలు అతి త్వరలో వారు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని కూడా మీరు చూస్తారు. వృత్తి విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, చాలా అనుకూలమైన ఫలితాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మీరు ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలైతే అనుభవించారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి మరొక ఆదాయ మార్గం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఆ ఆదాయ మార్గాన్ని అన్వేషించే క్రమంలో మీరు ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. మిమ్మల్ని మిత్రులుగా భావించేవారు, శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సపోర్ట్ అనేది ఈ సమయంలో మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. మీ యొక్క జీవితం మంచి మలుపు తిరగటానికి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవటానికి వారి యొక్క మద్దతు అనేది మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే ఇదివరకు మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు లేక, సన్నిహితుల యొక్క సపోర్ట్ లేక మీరు ఏ పని చేసినా కానీ ఒంటరిగా నెట్టుకు రావాల్సిన పరిస్థితులు వచ్చాయి. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆర్థిక పురోగతితో పాటు సన్నిహితుల నుండి, స్నేహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్తో అనుకున్న విజయాలు సాధించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది సాధించడంలో వారి యొక్క ప్రోత్సాహం కూడా మీకు మెండుగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మహా అద్భుతాన్నైతే వారు చూడబోతున్నారు. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. కొంతమందికి ఆర్థికపరమైన అంశాల్లో ఎటువంటి బాధ ఉండదు, కానీ ఏదో సాధించాలి అనే తపన ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు రావాలని, వారిని వారు ప్రూవ్ చేసుకోవాలని కూడా చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బు ఖర్చు చేసినా కానీ ఫలితం అనేది ఉండదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా తులారాశికి చెందినవారు కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఏ వ్యక్తులైతే ఎదురుచూస్తున్నారో వారు అవకాశాలు పొందుకునే సూచన కూడా మీ యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో మీ యొక్క జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి కూడా చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే మీ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో పురోగతి మాత్రమే కాకుండా మీ జీవితంలో ప్రతి అంశంలో కూడా మీరు అద్భుతమైన ఫలితాలైతే చూడబోతున్నారు. ముఖ్యంగా మీరు చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించండి. ఇంకా వీలైతే ఇంకా ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. గోమాతను ఆరాధించండి. గోమాతను ఆరాధిస్తే కనుక సకల దేవతలను మీరు ఆరాధించినట్లే కాబట్టి గోమాతను ఆరాధించటం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా తోడుగా ఉండి మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే ముఖ్యంగా అనాథాశ్రమానికి వెళ్లి వారికి ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేసినట్లయితే, అంటే మీ శక్తి మేరకు కొంతమందికైనా అవసరాల్లో ఉన్నవారికి ఈ విధంగా ఆహార రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో కావచ్చు, వస్తువుల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, మీరు చేసే సహాయం మీ జీవితంలో మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన, లక్ష్మీ సహస్రనామ పారాయణ, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.